హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ గైడెన్స్, యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సో మార్నింగ్ వీడియో అందరికీ బుర్రకెక్కదనుకోండి, మంచి విషయాలని అంటే ఎలా చెప్పండి. శ్రీమాత్రే నమః. The star, balance, page of pentacles, four of swords, knight of cups, seven of wands, once again check చేద్దాం. Okay, done. The చారియట్తో bottom deck, the చారియట్తో work విషయంలో చాలా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. కొంచెం తిరగటం ఎక్కువగా ఉంది, అటని ఇటని అని ఎక్కువగా తిరిగే వర్క్లో కానీ, స్ట్రగుల్స్ ఉన్న వర్క్ కానీ, మీరు అనుకున్న గ్రోత్ బట్ మీకున్నా కూడా అందులో స్ట్రగుల్స్ ఎక్కువ ఉన్నాయి మీరు చేసే వర్క్లో, ఓకేనా? మీరు చేసే వర్క్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి చారియట్. ఓకే, కొంతమంది గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, బట్ మీరు అనుకున్నదే కాకుండా మీకు వేరే జాబ్ వచ్చినట్టు వేరే జాబ్ వచ్చేసింది. ఓకే, సారీ అండి, దగ్గు వచ్చేస్తుంది. ద చారియట్తో చాలా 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 హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా బిజీగా ఉంటున్నారు, వర్క్ విషయంలో చాలా ఒత్తిడిగా ఉంటుంది, ఓకేనా? జాబ్ విషయంలో, ఏదైనా బిజినెస్ విషయంలో, బట్ ఏదైనా సరే అది అంటే ఒక చోట ఉండకుండా అటు ఇటుగా ట్రావెల్ చేసే జాబ్ ఏదైనా అయి ఉండొచ్చు, ఓకేనా? అలాంటి జాబ్లో మాత్రం మీరు చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఎనీవే ఏదైనా కూడా ఒక క్లారిటీ అనేది మీకు ఉంది. మీరు ఆ జాబ్లో ఏదైనా నిలదొక్కుకోవాలనుకుంటున్నారు, బిజినెస్లో కానీ వర్క్ విషయంలో కానీ మీరు చేస్తున్న హార్డ్ వర్క్ అనేది మీకు సక్సెస్ఫుల్గా మీరు ముందుకెళ్తున్నారు. బట్ చాలా హార్డ్ వర్క్ అయితే ఉంది. అయితే మీ విషయం, మీ కోరిక మనీ విషయంలో ఇక్కడ మనకు పెంటికల్స్ కనపడుతున్నాయి కాబట్టి, సో ఎనీవే స్టార్ the స్టార్తో మీ కోరిక, మీరు జాబు, మీకు అనుకున్న బిజినెస్ కానీ, మీ జాబ్లో గ్రోత్ కానీ, మీకు బోనస్ లాంటిది కానీ ఏదైనా సరే, వాటెవర్ ఏదైనా సరే ద స్టార్తో మీ విష్ అనేది నెరవేరింది. ఈరోజు చాలా చాలా ఫిజికల్గా అవేక్నింగ్ అవుతుంటారు, దైవ దర్శనానికి వెళ్తుంటారు, టెంపుల్స్కి వెళ్తుంటారు, చాలా ధ్యానం చేస్తుంటారు. ఈ వీడియో చూస్తున్న కొంతమంది వ్యూవర్స్ ఏంటి అంటే మెడిటేషన్ చేస్తున్నారు. చాలా చాలా మీలో అవేక్నింగ్ అవుతుంది. మీ విష్ ఏదైనా సరే మీకు నెరవేరిందనన్న చాలా చాలా ఎలా అంటే ఒక కొత్త ధనంతో మాత్రం మీరు ఈరోజు ఉండబోతున్నారు. ఓకేనా? బ్యాలెన్స్ కోసం చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. కెరియర్ పరంగా, లవ్ పరంగా, బిజినెస్ పరంగా, ఫ్యామిలీ పరంగా, బట్ ఏదైనా సరే మీ లైఫ్లో ఈరోజు బ్యాలెన్స్ రాబోతుంది. బ్యాలెన్స్ కోసం చాలా ఆలోచిస్తుంటారు. ఓకేనా? బ్యాలెన్స్ కోసం చాలా ఆలోచిస్తుంటారు. ఏది ఏమైనా సరే మీరు ఎన్నాళ్ళ నుంచో ఒకవేళ బ్యాలెన్స్ కోసం ఆలోచిస్తుంటే ద చారియట్తో మీకు బ్యాలెన్స్ రాబోతుంది. బట్ వచ్చినా కూడా మీరు కోరుకున్నంత కాకుండా మీకు ఆపోజిట్లో మీరు ఏ విషయంలో బ్యాలెన్స్ కావాలనుకున్నారో ఆ విషయంలో రాకుండా మీరు ఊహించండి మీకు బ్యాలెన్స్ రాబోతుంది ఈరోజు. ఓకేనా? ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్ ఒక వర్క్ విషయంలో ఇక్కడ మనం గమనిస్తే గైస్, మీకేదో ఈరోజు మనీ విషయంలో ఏదో ఆఫర్ రాబోతుంది. మీకు బిజినెస్ విషయంలో కానీ వర్క్ విషయంలో కానీ కొత్తగా వర్క్ ఏదన్నా మీకు రావాలనుకొని గట్టిగా అనుకుంటుంటే వర్క్ విషయంలో కూడా మీకు గుడ్ న్యూస్ రాబోతుంది. కెరియర్ పట్ల చాలా చాలా గ్రోత్ రాబోతుంది. ఇది ఏంటి అంటే మార్నింగ్ మార్నింగే ఒక స్వీట్ న్యూస్తో, గుడ్ న్యూస్తో మీరు ఈరోజు స్టార్ట్ చేస్తారు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో, సారీ అండి అబ్బా, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో ఏమైపోయిందంటే ఇక్కడ గమనించేసేస్తే చాలా హెల్త్ పరంగా మీ బాడీలో చాలా చేంజెస్ వచ్చాయి. ఓకేనా? మెంటల్ పరంగా, హెల్త్ పరంగా చాలా చేంజెస్ వచ్చేసి కంప్లీట్గా రెస్ట్ మోడ్లో ఉన్నారు. లిబ్రా, ఆక్వేరియస్, జెమినై. ఓకేనా? హెల్త్ పరంగా ఈ మధ్యకాలంలో చాలా చాలా మీరు చాలా స్ట్రగుల్ అవుతున్నారు, మీకే తెలియట్లేదు. ఒకరోజు ఫీవర్ ఉంటే ఒకరోజు బాడీ పెయిన్స్ అని, స్టమక్ పెయిన్ అని, హెడేక్ అని, వాటెవర్ ఏదైనా సరే హెల్త్ పరంగా కంప్లీట్గా ఈరోజు చాలా రెస్ట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే అలసిపోయారు, చాలా చాలా మీరు అలసిపోయారు. సో నైట్ ఆఫ్ కప్స్తో ఒక పార్టీ మీ the స్టార్తో ఇక్కడ బ్యాలెన్స్తో కొంతమందికి బ్యాలెన్స్ రాబోతుంది. ద స్టార్తో నైట్ ఆఫ్ కప్స్తో ఒక చిన్నపాటి న్యూ బిగినింగ్ జరగబోతుంది. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్నపాటి ఆఫర్ రాబోతుంది. మీ లైఫ్లో మీరు కోరుకున్నట్టుగా మీ లైఫ్లో కొంచెం మెరాకిల్స్ అయితే జరగబోతున్నాయి ఈరోజు. ఓకేనా?
అయితే మీరు కొంతమంది ఒక సినారియో మీకు నచ్చిన వాళ్ళతోనే మాట్లాడటం, చాలా ఇంట్రోవర్ట్గా ఉండటం, ఈ ఈ కార్డుని చూస్తే కొంతమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, బాగా మాకు దగ్గరైన వాళ్ళు, వాళ్ళు ఇంట్రోవర్ట్గా ఉంటారు, లోపల ఉన్నది ఏది బయట పెట్టరు, బాధ వాళ్ళే పడతారు, స్ట్రగుల్ వాళ్ళే పడతారు, ఏది చెప్పినా అర్థం చేసుకోరు. ఓకేనా? అయితే మీరు ఈరోజు ఎవరిని కలవాలో తెలియదు, ఎవరితో మాట్లాడాలో తెలియదు, ఏదో కోల్పోయినట్టుగా గిరిగీసుకొని గిరిలోనే కూర్చుంటారు, ఆలోచిస్తూనే ఉంటారు, సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఆలోచిస్తూనే ఉంటారు, ఒక డేర్ చేసి ఒక స్టెప్ కూడా ముందుకేయరు. ఓకేనా? అలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు. మార్నింగ్ మార్నింగే గుడ్ మార్నింగ్, ధన్యవాదాలు, శుభోదయం. ఓకేనా? ఇలా ఉన్న మైండ్ సెట్ ఉన్న వాళ్ళు దయచేసి మారండి. ఇది కాదు, కరెక్ట్ కాదు. మీ లోపల పెయిన్ అయినా సరే ఏదైనా సరే మీ అనుకున్న వాళ్ళకు చెప్పుకుంటే కదా దేనికైనా సొల్యూషన్ దొరికేది. ఓకే, ఈ రోజైతే సెవెన్ ఆఫ్ వ్యాన్స్తో మీలో మీరే మీలో మీరే బాధపడుతూ, నాకు బ్యాలెన్స్ లేదు, కెరియర్లో గ్రోత్ లేదు, రిలేషన్లో నాకు తృప్తి లేదు, నా అనుకునే వాళ్ళు అలా ఇలా అని ఏదేదో ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనా? ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్తో గమనించేసేస్తే నేను ఇప్పుడే చెప్తున్నా, క్వీన్ ఆఫ్ కప్స్తో గ్రోత్ లేదు, హెల్త్ సరిగ్గా లేదు, మెంటల్ హెల్త్ లేదు అని చెప్పేసి అని మీలో మీరే వాళ్ళు అలా, వాళ్ళు అంత హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను, నాకే ఎందుకు నాకే ఎందుకు అనుకొని ఆలోచించే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏదేమైనా సరే ఈరోజు మెంటల్ హెల్త్ సరిగా ఉండదు, చాలా అలసిపోయారు. ఎంతలా అలసిపోయారంటే ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో గమనించేసేస్తే రెస్ట్ మోడ్లో ఉన్నారు, మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు, రిలేషన్ సరిగ్గా లేదు, వాటెవర్ ఏదైనా సరే. ఓకేనా? అలా మీరు ఆలోచిస్తూ జరిగిపోయిన గతం గురించి మీరు ఇవ్వటమే తెలిసిన మీకు మిమ్మల్ని మిమ్మల్ని గుర్తించే వాళ్ళు లేక, మీ ప్రేమను కానీ, మీ మంచితనాన్ని కానీ, మీ హార్డ్ వర్క్ని కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కూడా మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు లేరని చాలా చాలా బాధపడుతూ ఉంటారు. ఒక సినారియో మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు, హెల్త్ గ్రోత్ కోసం చాలా కష్టపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీరు మీరు ఎంతలా అంటే చాలా చాలా ఈ వీడియో చేస్తున్న వాళ్ళకి ఎవరికో చాలా హెల్త్ అనేది బాగాలేదు, ఇవి ఎవరైనా చూస్తా తెలియదు. ఓకేనా? ఇక్కడ మనం గమనించేస్తే ఫైవ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, డెత్ కార్డు. టెన్షన్ పడకండి, చాలా సీరియస్గా ఉంది ఎవరికో హెల్త్, చూయించుకోండి. ఓకేనా? ఏమీ అవ్వదు, మళ్ళీ రీబర్త్ మీకు బాగుంటుంది. మెంటల్ హెల్త్ బాగాలేదు, ఫిజికల్ హెల్త్ సరిగ్గా లేదు, చూసుకోండి హెల్త్ పట్ల. డెత్ వచ్చేసేసింది, టేక్ కేర్ అండి. ఓకేనా? Six of pentacles, queen of కప్స్కి six of pentacles. Okay, స్వామి, నేను చెప్పాను కదా ఇంతకుముందే, ఎంత హార్డ్ వర్క్ చేశాను, నా వర్క్కు గుర్తింపు లేదు, నా మంచితనానికి గుర్తింపు లేదు, నేను ఎంత చేస్తున్నా నాకు బాధపడే ఎవరైనా ఉంటే బాధపడకండి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు యూనివర్స్ మిమ్మల్ని గమనిస్తుంది, మీకు మీ తరపున వర్క్ చేస్తుంది. మీరు పడ్డదానికి, మీరు చూపించిన దానికి, మీ హార్డ్ వర్క్కు మీకు త్వరలో ఖచ్చితంగా six of pentacles equal give and take వస్తుంది. దయచేసి మీకు ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో చాలా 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 మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మా, ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. సో ఇక్కడ మనం గమనించేసేస్తే సెవెన్ ఆఫ్ వాన్స్కి సెవెన్ సెవెన్ అనే నెంబర్ కనపడుతుంది. టేక్ కేర్, జాగ్రత్త. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి గొడవ పెడతారు, ఓకేనా? ఫైవ్ ఆఫ్ వాన్స్తో మీకు మెంటల్ హెల్త్ సరిగ్గా లేదు, మీ చుట్టూతో ఉన్న వాళ్ళతో గొడవలు, మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. మిమ్మల్ని చీట్ చేసే వాళ్ళు పక్కనే ఉన్నారు, ఓకేనా? ద డెవిల్తో మీరు చాలా ఇంటిమసీ ఆలోచనలు, జరిగిపోయిన వాటి గురించి ఆలోచనలు, గొడవలు, ఇది ఎవరి ఎనర్జీసో తెలియదు కానీ మేషం మేషం సింహం, ధనురాశి, మిథునం, తులా, కుంభరాశి, టేక్ కేర్. త్రీ ఆఫ్ వాండ్స్తో మీకు లాంగ్ డిస్టెన్స్ మీరు ఉంటే మీ పర్సన్ ఎవరైనా సరే మిమ్మల్ని మీరు మీ మైండ్లో ఎవరైనా ఉండుంటే చీట్ చేసిన పర్సన్ కాకుండా న్యూ పర్సన్ ఎవరైనా ఉండుంటే ఓల్డ్ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, ఓకేనా? మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ప్రజెంట్గా చీట్ చేసిన పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ ఎండ్ చేసుకొని ఓల్డ్ పర్సన్ మీ లైఫ్లో ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ మళ్ళీ మీకు మ్యారేజ్ అయిన పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, ఓకేనా? చూసుకోండి. ఈరోజైతే ఒక సినారియో చాలా డేంజర్గా ఉంది. హెల్త్ అనేది చాలా సీరియస్గా ఉందండి, ఎవరికో తెలీదు, బట్ ఏ టేక్ కేర్, ఓకేనా? యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. హెల్త్ పట్ల చాలా కాన్సన్ట్రేషన్ చెయ్యండి, ఎక్కువ ఆలోచించకండి. మెంటల్ హెల్త్ జాగ్రత్త, మానసిక ఒత్తిడి మంచిది కాదు. ఆపర్చునిటీ, బి అసర్టివ్, ఆశా దృక్పథంతో ఉండండి. అన్లైక్లీ, బ్యాడ్గా ఆలోచించకండి. If you believe me. Compromise, ఓకేనా అండి? ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మెంటల్ హెల్త్ సరిగ్గా లేని వాళ్ళు ఫిజికల్గా సరిగ్గా ఉండదు, ఓకేనా? ఎక్కువ ఆలోచించకండి, దయచేసి మాత్రం ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. జరిగేదంతా మన మంచికే అనుకోండి, బిలీవ్ చేయండి, నమ్మండి, యూనివర్స్ని నమ్మండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తూ ఉండండి. హెల్త్ జాగ్రత్త, ఓకేనా? మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. చీట్ చేసే వాళ్ళు మీ పక్కనే ఉన్నారు, ఇది ఎవరైనా చేసావు కానీ, ఓకేనా అండి? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Have a nice day, keep smiling. మీరు హెల్త్ పట్ల చాలా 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 జాగ్రత్త, ఓకేనా? గాడ్ బ్లెస్ you మా. Thank you, bye.